బిడ్డలాంటి మరదలు సుమతికి ఈ మామ విన్నవించుకుంటా విన్నపం ఏమనగా, సుమతి, మీ అక్క హాస్పిటల్లో ఉండగా నువ్వు నాకు చాలా ఫైనాన్షియల్ సపోర్ట్ ఇచ్చావు సుమతి. మన రిలేషన్లో కాస్త ఎక్కువ సపోర్ట్ ఇచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మీరే సుమతి. కానీ నేను ఎంతోమందికి ఫైనాన్షియల్గా ఉన్నా కానీ బంధువులలో నీకు మాత్రమే ఎక్కువ ఉన్నాను. నీ దగ్గర ఎక్కడ సమయానికి ఇవ్వకపోలేకపోతానా అని చెప్పి కాస్త భయపడుతూ ఉండేవాడిని. కానీ ఎందుకు ఈ విషయంగా నేను యూట్యూబ్లోనే నేను చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరికి నేను అప్పివ్వాల్సిన ప్రతి ఒక్కరికి ఒక వీడియో చేశాను. అదొక బాండు పాత్రలాగా ఉండాలని, నా జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉండాలని. నువ్వు పాప పుట్టుకకు ఎంతో సహాయపడ్డావు. సాక్షాత్తు ఆ పద్మావతీదేవి వచ్చి సహాయం చేసినట్టుగా చేసావమ్మా. తల్లిలాగా నన్ను ఆదరించావు. కానీ నీకు అప్పుడప్పుడు ఇబ్బంది పెడుతూ ఫైనాన్షియల్గా నేను తిరిగిస్తున్నాను. కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పేది ఏంటంటే, నాకు కాస్త ఆరోగ్యం బాగాలేదు, కొంత గడువిచ్చి మామ తిరిగి ఇవ్వలేనటువంటి వ్యక్తిగా అనుకోకుండా నన్ను ఆదరిస్తారని నేను ఈ సభాముఖంగా ఈ యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తూ, నేనేం చేసినా, నేను కూరగాయలు అమ్మనా, ఆపిల్ పండు అమ్మనా, ఆటో తోలినా, నా వల్ల ఏం చేయగలను అది చేస్తూ నేను ఒంటరినయ్యాను ఈరోజు అప్పులు చేసి అందరి దృష్టిలో. కావున నాకు కాస్త గడువిచ్చి నన్ను మర్యాదపూర్వకంగా మాట్లాడిస్తారని కోరుకుంటూ ఉంటున్నానని. ఇలాగా ఎవరు కూడా ఆడబిడ్డగా ఉండి సహాయం చేసిన వాళ్ళు ఎవరూ లేదు. అసలు ఇది నా అదృష్టం. ఎందుకు నీతో ఇలా బాధపడుతున్నాను అందరితో రాలేదంటే, నన్ను చాలా విధాలుగా నన్ను మామ నువ్వు మంచివాడివి, నీకు మంచి రోజులు వస్తాయి, పాప పుట్టింది, అదృష్టం అని చెప్పావు. కానీ ఈ కరోనా దరిద్రం నన్ను ఎక్కడికో తీసుకెళ్ళింది. ఏదేదో చేశాను, వ్యవసాయంలో కూడా ఎన్నో చేసి నేను ముందుకెళ్ళాలని చేశాను. కానీ పరిపూర్ణంగా వ్యవసాయం చేసినా నాకు రాలేదు నాన్న, ఇబ్బందులే పెట్టింది. చూసే వాళ్ళందరూ కూడా చెప్పిన మాట వినలే అన్నట్టుగా అనుకుంటారు. కానీ నేను అనుకున్నట్టుగా కానీ నాకు సక్సెస్ వచ్చుంటే నేను ఎక్కడ ఉండేవాడిని. కారణాలు ఏదైనా కిందికి పడ్డాను. సో మీ డబ్బులు తిరిగి ఇస్తానని నాకు యూట్యూబ్ ద్వారా మీకు తెలియపరుస్తూ ఇది ఒక బాండ్ అనుకొని చెప్పాలనిపించి చెప్తున్నాను. నిజంగా మీరు నాకు చాలా ఆదరించారు. మరొకసారి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఉంటాను నాన్న.